Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, రాధాష్టమి రాబోతోంది మనకి ఈ నెల ఆఖరణ. అయితే ఈ రాధాష్టమి రోజున మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి? మామూలుగా కృష్ణాష్టమి రోజైతే రకరకాల విధానాలు ఆచరిస్తూ ఉంటాం, కానీ ప్రత్యేకించి రాధాష్టమి చాలా వరకు చాలా తక్కువ మంది జరుపుకుంటూ ఉంటారు. అసలు ఎలా జరుపుకోవాలనే విధానం కూడా చాలా మందికి తెలీదు. ఒకసారి దాని గురించి వివరణ ఇవ్వండి.
తప్పకుండా నాన్న. రాధ అనగానే మనకి ప్రేమ, త్యాగం, సమర్పణ అంటే ఏంటంటే మనం ఎదుటి వాళ్ళ దగ్గర ఏది ఆశించకుండా మనం తోచింది మనం ఇచ్చేసి వదిలేసి వస్తున్నాం చూడు, దాన్ని రాధ ఒక భక్తి అనమాట. సమర్పణ చేయడం. ఆ సమర్పణ చేయగలిగిన శక్తి మనకు రావాలంటే ఆవిడనే పూజించాలి.
ఓ
ఇప్పుడు మనం ఎవరికైనా చూడండి, ఇవాళ చెప్ప thanks ఎందుకు చెప్పలేదు నువ్వు నాకు అని అడుగుతాం మనం.
అవును
పిల్లలనైనా పెద్దవాళ్ళనైనా ఇంత చేసాం కనీసం thanks చెప్పలేదు, ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
అవును, ఎక్స్పెక్ట్ చేస్తాం, ఖచ్చితంగా.
అంటే జీవితం అందరూ ఎక్స్పెక్టేషన్ లైఫ్లోకి వెళ్ళిపోయాం అందరం, ఒక ఒక మిషన్ లాగా మారిపోయారు మనుషులందరూ.
అవును అవును
ఈ వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే మనుషులకి ప్రేమ, త్యాగము, సరే మనకంటే చిన్నవాళ్ళని క్షమించి వదిలేయడము, పెద్దవాళ్ళని గౌరవించి వదిలేయడం, ఇలాంటివి ఏమి తెలియట్లేదు.
అవును.
సమాధానం చెప్పకపోతే మనం తక్కువ అయిపోతామేమో అనే తత్వంలోకి వెళ్ళిపోయాం.
అవును.
ఈ తత్వాల నుంచి బయటపడాలి అంటే ఒక ఒక సంపూర్ణమైన శరణాగతి కావాలి మనకి. అలాగ చేయాలి అంటే అది ఆవిడే ఇవ్వగలుగుతుంది. అందుకని ఆవిడని పూజించడం అనేది చాలా విశేషం. అంటే అంత తొందరగా ఆవిడ దగ్గరికి వెళ్ళలేము మనం, ప్రసన్నం కాలేము, ఆవిడని ప్రసన్నం చేసుకోలేము ఆవిడ్ని అంత ఈజీగా ప్రసన్నం కాలేము. ఎందుకంటే ఆవిడ మన దగ్గర ఫస్ట్ కోరుకునేది నీ దగ్గర సమర్పణ ఎంత ఉంది అని చూస్తుంది.
ఓకే.
అప్పుడు ఆవిడ మనకి దగ్గర రానిస్తుంది. ఏదో మనం చేయట్లేదు అనుకుంటున్నాం, ఆవిడ పర్మిషన్ ఇస్తే చేయగలం. ఈ రాధాష్టమి చేయాలంటే ఆవిడ ఒక అనుగ్రహం మన మీద ఉంటే చేస్తాం, అంతేగాని మనంతా మనం చేసే చేయలేం. ప్రతి ఒక్క పూజలు మనం చేసేయచ్చు, కానీ రాధ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనం ఏది ఇస్తున్నాము దాని మీద ఆసక్తి లేదు.
అవును
అంటే చాలామందికి ఏంటంటే ఇప్పుడు నేను ఈ దానం చేస్తున్నాం, కృష్ణార్పణ అంటారు చాలామంది, నాకు సంబంధం లేదమ్మా అని. అంటే అది నాది కాదు, నాకు ఇచ్చేది ఆయన పరమాత్ముడు, నేను ఇస్తున్నాను.
అవును అవును
అది ఇది నేను ఇచ్చినాను, నేను ఎందుకు ఇస్తున్నాను? నేను అనే పదమే ఇక్కడ గర్వం కింద వస్తుంది, అహంకారం కింద వస్తుంది.
వాడకూడదు.
నేను అంటేనే గర్వం, అహంకారం. ఇక్కడ నేను అనే పదాన్ని వాడకుండా సంపూర్ణ శరణాగతి అనేది ఉంటే ఆవిడ అనుగ్రహం మనకుంటుంది. సో ఈ రాధాష్టమి రోజు చేయాలి అంటే ప్రయత్నం చేస్తే చాలా విశేష ఫలితాలు.
ఓకే.
సో రాధే రాధే అని చెప్పి జపం ముందు మనం రాధాష్టమి ముందు నుంచి మొదలు పెట్టాలి.
ఆహా.
ఆవిడని రాధే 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 రాధాకృష్ణాయ నమః అని చదువుకుంటూ వెళ్తూ ఉంటే ఆ రోజు ఆవిడ పూజ చేయడానికి పర్మిషన్ వస్తుంది. చాలామంది రాధాష్టమి చేద్దామని తెల్లవారు మర్చిపోతారు, అష్టమి రోజు మర్చిపోతారు.
ఓహ్!
చాలామంది అనుకుంటారు రాధాష్టమి కృష్ణాష్టమి చేస్తున్నాం కదా రాధాష్టమి కూడా చేద్దాం అని చెప్పేసి అనుకుంటారు, కానీ అవ్వదు.
ఆ!
అది అవ్వాలి అంటే ఆవిడ పర్మిషన్ కావాలి మనకి. సో ఆవిడ పర్మిషన్ కావాలంటే మనం ముందు నుంచి ఒక ఇవ్వడం అనేది నేర్చుకోవాలన్న, వదిలేయాలి దాని నుంచి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సారీ ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు, Thanks అని ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు.
హ్మ్.
కనీసం ఒక వారం రోజులైనా వదిలేయాలి దాని నుంచి అండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కనీసం మనం చాలామంది thanks చెప్పక్కర్లేదు, కనీసం సారీ చెప్పక్కర్లేదు, కనీసం కృతజ్ఞత ఉండాలి కదా వాళ్ళకంటారు. అవన్నీ ఏం ఆలోచించొద్దు, వదిలేయండి.
హ్మ్.
అలా ఉండగలగ ఉండగలగ మనం ఉండ ఉన్నాము అంటే ఖచ్చితంగా ఆవిడ ఒక అనుగ్రహం మనకు మనకు దొరుకుతుంది.
ఓకే.
ఆవిడ అనుగ్రహం దొరికితే ఏమొస్తుంది అంటే ఎప్పుడైతే శరణాగతి మనం ఇస్తామో భగవంతుడు జ్ఞానం అనేది తొందరగా అందుతుంది మనకి.
హ్మ్.
అంటే తత్వం, భగవంతుడు ఒక తత్వం మనకు అర్థమవుతుంది.
హా!
ఈ తత్వాలు అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని వదిలేస్తేనే అవుతుంది. నేను, నాది, నేను చేస్తున్నా అనే పదాలని వదిలేస్తేనే ఆ తత్వం మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే నేను చేస్తున్నా అనే తత్వం ఉన్నంతకాలం ఈ తత్వం మనకు అర్థమవుతుంది.
అవును. అవును.
సో రాధాష్టమి రోజు పూజ చేయాలంటే ముందు మనం ఒక వారం రోజుల నుంచి అమ్మవారి జపం చేస్తూ ఉండాలి. రాధే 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 అనుకుంటూ వెళ్తూ ఉండాలి.
హ్మ్.
తర్వాత ఇంట్లో వాళ్ళ మీద ఎక్కువగా కోపంగా మాట్లాడడం కానీ పరుషంగా మాట్లాడడం కానీ చేయకూడదు.
ఓకే.
పరుషంగా అంటే మాటికి మాట సమాధానం చెప్పడం, నాకు తెలుసులే, నేను చెప్ప నాకు చెప్పక్కర్లేదు, నాకు అన్నీ అర్థమవుతాయి అని చెప్పకూడదు.
ఎదురు మాట్లాడడం. హ్మ్.
మనకు అన్నీ అర్థమైనా అలాగే అని చెప్పడంలో తప్పే ఉంది.
అవును.
మన వాళ్ళ ముందు మనం సరే అని అనగలిగితే భగవంతుడు మనకి ఆయన పర్మిషన్ ఇస్తాడు, దారి చూపిస్తాడు.
హ్మ్.
కానీ మన వాళ్ళ ముందే మనం సరే అనలేం, బయట వాళ్ళ ముందు సరే అంటాం.
ఆ!
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏదో ఒక మనకి బాసిజం అవ్వచ్చు, లేకపోతే వాళ్ళతో మనకి ఏదో అవసరం ఉండొచ్చు, ఏదో అవసరానికి కూడినకు తప్ప మనం అక్కడ సరే సరే అని చెప్పి వచ్చేస్తాం.
అంతే.
కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఏ అవసరం లేదు కదా, వాళ్ళని ఎవరినైనా అనొచ్చు, చిన్న వాళ్ళనైతే గట్టిగా మాట్లాడచ్చు, పెద్దవాళ్ళైనా సమాధానం చెప్పచ్చు, నేను ఎవరికైనా సమాధానం చెప్పగలను అనే గొప్ప విషయం ఉంది చూడండి, అది గొప్పతనం కాదు.
హ్మ్. హ్మ్.
అది ఎవరికీ సమాధానం చెప్పకుండా నిదానంగా చెప్ చెప్పింది వింటూ వెళ్ళిపోయిన వాళ్ళే గొప్పవాళ్ళు.
ఓకే.
ఈ తత్వం ఉన్నవాళ్ళు రాధా అమ్మవారి దగ్గర అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
ఆహాహా!
సో ఈ రాధాష్టమి రోజు చేస్తే మనం ఒకవేళ చేయాలి అనుకుంటే రా అమ్మవారి జపం చేసుకుంటే ఈ తత్వంతో ఉంటూ ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జపం చేసి సాయంకాలం పలహారం తినాలి.
ఆ!
ఉపవాసం ఉంటే చాలా విశేషం.
హుహు.
సో మంచి పళ్ళు పలహారాలు నైవేద్యం పెట్టచ్చు అమ్మవారికి.
హ్మ్.
తులసి దళాలు, రకరకాల పుష్పాలు, అన్ని సువాసన కలిగే పుష్పాలు.
హ్మ్.
సో సువాసన చెందే పుష్పాలు, మల్లెలు, జాజులు, చామంతులు, గులాబీలు ఇలాంటి వాటితో పూజ చేసి అమ్మవారికి చక్కగా తులసి దళాలు మాల వేసి కృష్ణుడిని రాధని ఇద్దరిని పూజించాలి.
హ్మ్. ఓకే.
ఇద్దరిని పూజించి సాయంకాలం చక్కగా ఉపవాస దీక్ష విరమించి భోజనం కానీ పలహారం కానీ చేసుకోవాలి.
విరమించి. హ్మ్.
మామూలుగా అయితే పలహారమే చేయాలి, ఆ రోజంతా ఉపవాసం ఉన్నట్టే.
ఆహా!
అలా ఉండగలిగితేనే కాస్త మనకి ఆ క్షుద్బాధ నుంచి బయటపడతాం. ఎందుకంటే ఆకలి నుంచి మనకి ఓ ఈ మాత్రం దీని దీన్ని మనం జయించలేకపోతున్నాం అంటే రేపు రోజున ఏం జయించగలం?
అవును.
ఇది పరీక్ష.
హ్మ్.
తినకుండా ఉండడం వల్ల లాభం ఏంటంటే మనకు అర్థం అవ్వాలి, మన గురించి మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఓ ఈ మాత్రం చిన్నపాటి పొట్టకి ఇంత ఆహారం పెట్టకుండా ఉండలేకపోతున్నామే అంటే దీన్నే మనం గెలవలేదు, మనం ఎక్కడో సాధించేసాం గెలిచామని అని చెప్తాం అందరికీ. నువ్వు ఏం గెలిచాం, ఏం సాధించాం, ఇది దానికోసమని పలహారం చేయమని చెప్పి ఉపవాసం ఉండమని చెప్పేది.
ఓకే.
ఇక్కడి నుంచి మన అహంకారం అనేది తగ్గిపోతుంది. అందుకని పెద్దవాళ్ళు వ్రతాలు నోములు అంటే ఉపవాస దీక్ష ఉండండి అని చెప్తారు. ఇది రాధాష్టమిలో చేసే విశేషం ఈ పూజ.
హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది అంటే ప్రేమతత్వంతో కలిగిన మనం మనం అంటే ప్రేమతత్వంతో కలిగిన మనుషులతో బతకగలుగుతాం. అంటే మనలాగా ప్రేమించే వాళ్ళతో దోహదపడుతుంటారు మనకి, అలాంటి వాళ్ళతో మింగిల్ అవుతుంటాం.
అవును.
తర్వాత భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్య జీవితం లేని వాళ్ళు ఈ పూజ చేస్తే అన్యోన్య దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ చిన్న చిటి మాటికి గొడవపడి అస్మానికి పోట్లాడుతున్న వాళ్ళు ఈ రాధాష్టమి రోజు రాధమ్మవారిని పూజించడం వల్ల వాళ్ళ జీవితంలో ఆ చికాకు నుంచి దూరం చేస్తుంది ఆవిడ. వాళ్ళు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
అందుకే చాలామంది ఇళ్లలో భార్యాభర్తల మధ్య అంటే మన బెడ్రూమ్లో ఏ ఫోటోలు పెట్టాం, ఒక రాధాకృష్ణ పెట్టుకోవచ్చు.
అవును. పెడతారు. అవును.
రాధాకృష్ణ బెడ్రూమ్లో వివాహమైన వాళ్ళ దంపతులకి దంపతుల యొక్క రూమ్లో రాధాకృష్ణ బొమ్మ పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రేమకు చిహ్నం, త్యాగానికి చిహ్నం, శరణాగతి చిహ్నం, అంటే సంపూర్ణ శరణాగతి ఆవిడ.
ఆ!
అలా ఉండాలని చెప్పి భార్య అయినా భర్త అయినా, భర్తకి భార్య, భార్యకి భర్త, ఇద్దరు కూడా అలా సంపూర్ణంగా స్వచ్ఛ ప్రేమతో ఇద్దరు ఉండాలి అని చెప్పి ఆ ఫోటో పెడతారు అక్కడ.
హ్మ్. అవును.
అందుకని దాని మనం బెడ్రూమ్లో చాలామంది దేవుని ఫోటోలో పెట్టుకోకూడదు అంటుందా, ఇంకేం పెట్టుకూడదు, ఇవి పెట్టచ్చు.
అవును. అవును.
రోజు పొద్దున్నే వాళ్ళని చూడొచ్చు.
ఓకే.
వాళ్ళు చూస్తే వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి చీకు చింత లేకుండా అన్యోన్య దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా జరుగుతుంది.
హ్మ్.
అందుకే రాధాష్టమి విశేషమైన పూజ అందుకని చేస్తారు.
అమ్మ, భాద్రపద మాసం రాబోతోంది. భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? మనకున్న ఈ పన్నెండు మాసాల్లో ప్రత్యేకించి కొన్ని మాసాలకు ప్రత్యేకమైన విశిష్టత ఉంది. దేవతా ఆరాధనకి పెట్టింది పేరుగా మనం భావిస్తూ ఉంటాం. మరి ఈ భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి మాసం అంతా కూడా?
తప్పకుండా నాన్న. భాద్రపద మాసం అంటేనే చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో అన్ని మాసాల కంటే ఈ మాసం ఈ మాసం ఎందుకు విశేషం అంటే ఎక్కువ దాన ధర్మాలు చేసుకునే మాసం, ధనం సంపాదించుకునే మాసం.
హ్మ్.
అంటే ఈ మాసంలో ఎక్కువ ధనం సంపాదించుకునే అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ మాసంలో చాలా కొన్ని క్రతువులు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా ధనలాభం వాళ్ళకి ఆర్థిక పరంగా బాగుంటుంది.
హ్మ్. ఎటువంటి క్రతువులు చేయాలమ్మా?
దాన ధర్మాలు, పూజలు మనకి ఎలాగ ఇక్కడ మనకి భాద్రపద మాసం మొదలవగానే మొదట మొట్టమొదటిగా వచ్చే పండగ ఏది ఏంటంటే గౌరీ వ్రతము, గణపతి వ్రతము.
హ్మ్. హ్మ్.
గౌరీ వ్రతం అని ఎందుకన్నామంటే వినాయక చవితి ముందుకు వచ్చే రోజున తదియ రోజున గౌరీ పూజ చేస్తారు చాలామంది.
హ్మ్.
గౌరీ వ్రతం చేసి మంగళగౌరిని పూ- పూజించి తాంబూలాలు అవి ఇచ్చి అదొక వ్రతంగా చేస్తాం.
అవును.
రెండోది వినాయక చవితి.
అవును.
సో ఎక్కువ శాతం వినాయక చవితి ఎక్కువగా చూస్తుంటారు. ఇక్కడి నుంచి ప్రారంభమై ఇంకా అక్కడి నుంచి ఋషి పంచమి, రాధా అష్టమి, ఇంకా పౌర్ణమి, ఇలా అన్నీ చెప్పుకుంటూ వెళ్తే ప్రతిదీ మనకి విశేషమైన రోజుల్లో ఈ రోజులు.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం ఆ రోజులు అంటే బాగా పూజ చేస్తాం. వినాయక చవితి అనుకుంటే బాగా పూజ చేసి పందిర్లు వేసి అందరికీ భోజనాలు పెడతాం.
అవును.
ఆటోమేటిక్గా అన్నదానం అయిందా? దానివల్ల ఎంత ఫలితం వస్తుందంటే చాలామంది ఈ విధంగా పూజలు చేయడం వల్ల వచ్చింది అనుకుంటారు. కానీ ఈ మాసం ప్రారంభం నుంచి వీళ్ళు అ- అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు ప్రతి విషయంలోని.
అవును. అవును.
ఈ ఖర్చు అనేది వీళ్ళకి ఉపయోగపడే ఖర్చు. ఒక రూపాయి ఖర్చు పెట్టినా అది పది రూపాయలుగా వచ్చే లాభం ఏదైనా ఉందంటే అది ఈ మాసమే.
హ్మ్.
అందుకని భాద్రపద మాసంలో విశేషమైన రోజులు ఇవి. ఇంకా చేసుకునే విషయాలు ఏంటంటే మామూలుగా అందరూ కూడా ప్రతిరోజు ఒంటిపూట భోజనం చేయగలిగితే ఈ మాసం అంతా, అంటే రాత్రిపూట పలహారం తినాలి.
ఆహా!
పొద్దున్న భోజనం చేయొచ్చు, సాయంకాలం పలహారం తినాలి. ఈ సాయంకాలం పలహారం తిన్న వాళ్ళందరికీ కూడా అంటే ధనయోగం అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
సో ధనయోగం అని అంటాం. ధనయోగం ఎందుకు అంటే ఈ భాద్రపద నక్ష- పూర్వభద్ర నక్షత్రం మీద వస్తుంది ఈ భాద్రపద మాసం.
అవును.
పూర్వభద్ర, ఉత్తరాభద్ర, పౌర్ణమి తిథి ఏ మా ఏ రోజు వస్తుందో ఆ నక్షత్రం ఉంది, ఆ రోజు ఆ మాసం అవుతుంది అనమాట.
ఓకే.
సో మనకి పన్నెండు మాసాలకి నక్షత్రాల అనుసంధానమే వస్తుంది.
హ్మ్.
ఈ నక్షత్రాల అనుసంధానమైన వచ్చిన మాసాల్లో ఉన్నది ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర.
హ్మ్.
ఈ రెండు కూడా ఏంటంటే పూర్వభాద్ర నక్షత్రము గురువుది, స- తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము శని భగవానుది. గురువు మనకి ధనకారకుడు, తర్వాత ప- సంతానకారకుడు, తర్వాత ఆహారకారకుడు. అంటే మనం ఏదైనా ఒక రూపాయి ఎవరికైనా ఇవ్వాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. ఒక రూపాయి మనకి రావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి.
అవును.
ఏదైనా తినాలి, ఇష్టమైన ఆహారాలు తినాలి అంటే కూడా ఆయన అనుగ్రహం ఉండాలి. చాలామంది అంటారు, ఏమోనండి మాకు ఏం తినాలి తినాలనిపించదు, అసలు ఆకలే అనిపించదు ఏమిటో అంటుంటారు.
హ్మ్.
దీనికి ఏంటంటే గురువు బలంగా లేకపోతే, గురుబలం తక్కువ ఉంటే వాళ్ళకి ఆహారం మీదే అయిష్టత ఉంటుంది, ఇష్టం ఉండదు.
గురుబలం. ఓకే.
దా- ఆయనే కారకుడు.
హ్మ్.
సంతాన భాగ్యం, ఒక మంచి పిల్లలు ఉన్నారన్నా, పిల్లలు పుట్టారు అన్నా, పిల్లలు కావాలనుకున్నా ఆయన అనుగ్రహం ఉంటేనే అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ విషయానికి గురువు అనుగ్రహం కనుక గురువు నక్షత్రం మీద వస్తుంది ఈ పూర్వభద్ర నక్షత్రం.
హుహు.
అందుకని ఈ క- ఈ మాసం అంతా ఏంటంటే పెద్దవాళ్ళని గౌరవించడము, పెద్దవాళ్ళని ఆశీర్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడము, తర్వాత చిన్నపిల్లల్ని అభిమానించడము, వాళ్ళకి ఏం కావాలో అవి కొనివ్వడము, ఇవన్నీ చేయడం వల్ల అంటే ధనకారకుడు కారకుడైన ద- గురువుని ఎప్పుడైతే ప్రసన్నం చేసుకుంటామో ఒక రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు ఇస్తుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
శని భగవాన్ ఒక నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, కర్మకారకుడు ఆయన.
అవును.
మన జీవితంలో ఏ కర్మను ఎలా నిర్వర్తించాలి, ఎప్పుడు జరగాలనేది ఆయన ఆయన చేతిలోనే ఉంటుంది. ఆయన పరిపూర్ణంగా ఆయన చేపిస్తుంటాడు మన చేత.
అవును.
ఎప్పుడైతే ఏ పని చేస్తున్నామో మనం ఎందుకు చేస్తున్నాము, ఒక పది రూపాయలు పోయాయి మనకి, ఎలా పోయాయి అంటే అదేదో కర్మ మనకు ఉంది కనుక పోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ డబ్బు వాళ్ళు తీసుకుని వెళ్ళారు అని తెలిసింది మనకి, కానీ వాళ్ళు అడగలేకపోతున్నాం.
హ్మ్.
అంటే ఏంటి, వాళ్ళకి మనకి ఏదో రుణం ఉంది, వాళ్ళు మన దగ్గర లాక్కుని వెళ్ళారు డబ్బులు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా కర్మలోనే వస్తాయి అనమాట.
<chuckles> ఆహాహా!
అంటే ఒక డబ్బు పోయిందని బాధపడట్లేదు, ఆ డబ్బు పోయింది రాలేదు మనకి అంటే మన కర్మ ఏదో రాసి పెట్టుంది, అందుకే అలా పోయింది.
అవును.
సో అలాంటివి ఏమైనా కర్మలు ఉంటే అవన్నీ ఈ మాసంలో నివృత్తి అవుతుంటాయి.
హుహు.
అందుకే నేనండి ఇలా డబ్బు పోగొట్టుకుంటాం అంటే చాలా కష్టంగా ఈ రోజుల్లో.
అవునమ్మా.
అందుకే నేనేం చేస్తాను అంటే పెద్దవాళ్ళకి పొద్దున్నే లేచి కాళ్ళ నమస్కారం చేసి, ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాళ్ళ నమస్కారం చేసి వెళ్ళొస్తానని చెప్పి వెళ్తే ఆ రోజు వాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు ఇంటికి.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ కార్యక్రమం అంతా ఈ భాద్రపద మాసంలో చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
హుహు.
అన్ని రో ప్రతిరోజు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కాళ్ళ నమస్కారం చేసి బయటికి వెళ్ళడం చాలా ఉత్తమమైన మార్గం.
హ్మ్.
లేకపోతే కనీసం చెప్పి వెళ్ళడం ఇంకా మంచి మార్గం.
ఓకే.
రెండూ కుదరలేదు, కనీసం ఒక మాసమైనా వాళ్ళని గౌరవించి వాళ్ళకి చెప్పి వెళ్ళడం వల్ల వీళ్ళకి క్షేమంగా వస్తారు.
ఓకే.
అందుకని ఈ మాసంలో చాలా విశేషమైన రోజులు అనమాట.
హ్మ్.
సో ఈ మాసం అంతా కూడా ఇలాంటి విషయాలు. తర్వాత మనం అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, విద్యాదానం చేసిన అది పదింతలుగా తిరిగి వచ్చే మాసం ఈ భాద్రపద మాసం.
అంటే ఏ రకంగా అయినా సరే దానాలకి ఈ మాసం ప్రత్యేకం.
ప్రతిష్ట ప్రత్యేకంగా ఉంటుంది.
హ్మ్.
సో ఈ ప్రత్యేకమైనది ఏంటంటే తర్వాత మనకి పౌర్ణమి తర్వాత వచ్చేవి పితృపక్షాలు చెప్పేసి, మనం ఒక పెద్దవాళ్ళు కానీ, తర్వాత మన పితృలు అంటే మన తాతలు ముత్తాతలు, మనకు తెలిసిన వాళ్ళు, మన మీద అభిమానంతో ఉన్నవాళ్ళు, ఎవరైనా అకాల మరణాలు చెందిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఉంటే వాళ్ళ కోసం ఏదైనా వాళ్ళ పేరు చెప్పి ఈ మాసంలో ఏదైనా చేస్తే వాళ్ళకి పుణ్యలోకానికి వెళ్ళే దారి చూపిస్తాం మనం.
అవును. ఆ! అవును. హ్మ్.
ఆ దారి ఇచ్చే వాళ్ళం కనుక మనకి దే భగవంతుడు ఏంటంటే బ్లెస్సింగ్స్ ఇస్తారు, అంటే మనకి ఆశీర్వాదాలు ఇస్తారు ఆయన.
హ్మ్. ఓకే.
ఎటువంటి ఆశీర్వాదాలు ఇస్తారు ఆయన అంటే, మన ఇంట్లో వివాహం కావట్లేదు, వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. సంతాన యోగం లేదు, సంతానం కలిగే యోగం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇంట్లో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక గృహయోగం కావాలనుకుంటున్నాం, ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇలా మనకి ఏది కావాలో అది ఇచ్చే ఒకే ఒక దేవతలు ఎవరంటే అది పితృదేవతలు. సో వాళ్ళకు అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. సో ఈ మాసంలో పితృపక్షాలని చెప్పి పదిహేను రోజులు మనకి ఈ తిథులు కూడా ఉంటాయి.
హ్మ్.
దాని గురించి మళ్ళీ మళ్ళీ పౌర్ణమి తర్వాత అది మీకు మళ్ళీ వివరంగా చెప్తా దాని గురించి.
పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులు. హ్మ్. ఓకే అమ్మ.
సో ఇలాగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేసుకునేది ఈ భాద్రపద మాసం.
హ్మ్.
ఇలా చేసుకుంటూ వెళితే ఈ మాసం అంతా వీళ్ళకి చాలా అనుకూలంగా. ఏమి చేయలేమండి, మాకు ఉద్యోగం చేసుకుంటున్నాం, ఉద్యోగ నిమిత్తం పొద్దున్న వెళ్తే రాత్రికి వస్తాం, ఏం ఏం దానాలు చేస్తాం, ఏమి చేయట్లేదు.
అవును. కుదరదు. హ్మ్.
మీ కళ్ళ ముందు ఎవరైనా వచ్చి అడిగితే ఇవ్వండి, అది కూడా పుణ్యమే.
హ్మ్.
మీకు
కానీ అమ్మ కొన్నిసార్లు అపాత్ర దానం కూడా చేయరాదంటారు. అంటే వాళ్ళ అవసరం కొద్ది అడిగారో, దుర్వినియోగం చేయడం కోసమే అడిగారో మనకు తెలీదు. అలా అడిగిన వాళ్ళకి ఇయ్యటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అపాత్ర దానం అనేది ఏం లేదన్న.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ గురించి మనకు తెలియదు తెలియదు మనం ఏదో ఊహించుకొని అనుకోవడం కంటే ఒక రూపాయి మనం ఇస్తున్నాం, అది కృష్ణ అర్పణ అని చెప్పి ఇచ్చాం అనుకోండి, ఆ దానం వాళ్ళు దేనికైనా ఉపయోగించింది, కృష్ణుడు చెందుతుంది ఆ దానం ఏంటి.
ఓకే. హ్మ్.
సో మనకి ఇష్టమైన దైవాన్ని కృష్ణ అర్పణ అనొచ్చు, లేకపోతే శివ అర్పణ అనొచ్చు.
ఆ! అవును.
అయితే అమ్మవారి అనుగ్రహం అంటే శ్రీమాత్రే నమః, అమ్మవారి అనుగ్రహంతో వచ్చింది, అమ్మ నీ ఇష్టం, ఇగో అడుగుతున్నారు వీళ్ళు ఇస్తున్నాను నేను.
హ్మ్.
ఈ దానం ఇంకా ఎవరికి ఇచ్చినట్టు మనం అమ్మవారికి ఇచ్చాం, స్వామివారికి ఇచ్చాం, అది అపాత్ర దానం అవుతప్పుడు భగవంతుడు ఇచ్చాం కనుక ఆయనే చూసుకుంటాడు.
అమ్మవారికో, స్వామివారికో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ నిజంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తే ఆ శిక్ష వేసేది కూడా ఆయనే.
హ్మ్.
మనం చేసేది ఏముండదు. సో అందుకని చేయొచ్చు.
ఓకే.
కానీ ఇవాళ రోజు అంటే కష్టకాలంలో, కలికాలంలో ఏంటంటే అందరూ అపాధదానం అవుతుందని చెప్పి ఒక్కొక్కసారి నిజంగా మనిషి ఆ కళ్ళ ముందు ఆకలేసి అడిగినా సరే అదొక అపనమ్మకంతో మనం ఒక రూపాయి కొన్ని ఇవ్వ ఇవ్వట్లేదు చూడండి, అది చాలా తప్పు.
అవును. అవసరానికైనా ఆ! హ్మ్.
ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. మనకి ఎప్పుడు కొన్ని జీవితంలో మూడు ఆప్షన్లు ఉంటాయి అన్న ప్రతి మనిషికి. ఈ ఆప్షన్స్ వాళ్ళు ఉపయోగించుకునే విధానంలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన మన కళ్ళ ముందు మనం మనం చేయగలిగినప్పుడు చేయగలగాలి.
అవును.
చాలామంది ఇంటి ముందు ఒక ఆవు వస్తుంది, అయ్యో అమ్మవారు వచ్చింది మన ఇంటి ముందు అనుకుని ఏదో ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం ఒక పద్ధతి.
చూస్తుంటాం. అవును.
సో అది మన చాలా సాత్వికమైన గుణము. అది నిజంగా వాళ్ళకి ఏదో ఒక రాసి పెట్టిన రుణానుబంధం, అమ్మ అమ్మవారు వచ్చింది ఇంటి ముందు తిన్నారు వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆ వస్తే చూద్దాం ఎంతసేపు ఉంటుందో ఉన్నాయి, అది అది రోజు వస్తూనే ఉంటుంది, దానికోసం ఏంటి పెద్ద విషయం అని చెప్పి ఆలోచించి వదిలేసే వాళ్ళు ఉన్నారు.
<chuckles> అవును.
ఏంటి ఇది రెండో ఆప్షన్. మూడో ఆప్షన్ వచ్చేసి అది వచ్చింది కదా అక్కడే మనం విసర్జన చేస్తుందేమో, మలమూత్రాలు ఏమైనా పడేస్తుందేమో అని చెప్పి తలుపు వేసేసి రాకుండా ఉన్న గేట్ వేసేయడం ఇంకొక ఆప్షన్.
ఆ!
ఇది రాక్షస ఆప్షన్. సో మనం అపాత్ర దానం అనుకుంటే మనం ఇలా ఏదో ఊహించుకోకుండా మనం తోచింది చేయడం వల్ల సాత్వికమైన దానం.
హ్మ్.
అంటే ఫస్ట్ మనం ఏదైతే ఎంచుకున్నాం, మనం ఏదో దొరికింది ఇంట్లో ఏముందో అది తెచ్చిపెట్టాం, ఆవుకి ఏమి దొరకలేదు కానీ బియ్యం పెట్టాం, ఒక పుణ్యమే మనకి, ఏం పోదు.
హ్మ్. అవును. అవును.
అలాగా ప్రతి మనిషి జీవితంలో ఈ మూడు అవకాశాలు ఉంటాయి. ఈ మూడు అవకాశాలు వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటారనేది భగవంతు పరీక్షిస్తుంటాడు.
ఆ!
ఇస్తున్నావా ఇవ్వట్లేదా అనేసి. నీకు అంత అనుమానం అపనమ్మకం ఉంటే ఏదో ఒకటి ఆ ఆహారం పెట్టించడమో లేదా ఏదైనా తాగించడమో అక్కడ దగ్గర చేయించవచ్చు.
హ్మ్. ఓకే.
లేదు ఓ పది రూపాయలు ఇవ్వండి ఏమవుతుంది, పది రూపాయలతో వాళ్ళు సాధించింది ఏమి ఉండదుగా, అంతే.
అవును. అవును.
సో ఇలా చేసుకోవడం అనేది చాలా విశేషం.
హ్మ్.
భాద్రపద మాసం అంతా కూడా ఏంటంటే సాత్వికంగా మాట్లాడడం, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడం. సాత్వికమైన ఆహారం అంటే ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా తీసుకుంటే చాలా చాలా విశేషం.
హ్మ్.
ముఖ్యమైన రోజులు అంటే గురువారాలు, ఆదివారాలు, శనివారాలు, మంగళవారాలు.
హ్మ్.
ఈ నాలుగు రోజులు అసలు ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఆహారం తీసుకోగలిగితే చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మంగళవారం చేస్తే ఇంట్లో ఎటువంటి అప్పు బాధ లేకుండా బాగుపడతారు.
ఆహా!
శనివారాలు చేస్తే ఎటువంటి కర్మలున్నా ఆ కర్మ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి ఉంది.
ఓకే.
ఆదివారాలు చేస్తే ఆరోగ్యం కుదురుపడుతుంది. ఓకేమ్మా. గురువారాలు చేస్తే గురువు ఒక అనుగ్రహం ఉంటుంది.
హుహు.
గురువు ఒక అనుగ్రహం ఉంటే మనకి భగవంతుడు ఒక అనుగ్రహం ఉన్నట్టే.
అవును.
సో గురువు ఒక అనుగ్రహం, మన ఇంటి పెద్ద ఒక అనుగ్రహం ఎప్పుడూ ఉండాలంటారు ఎల్ల ఎల్లవెల్లప్పుడు.
హ్మ్.
అందుకని గురువారము, మంగళవారము, తర్వాత శనివారము, ఆదివారం ఈ నాలుగు రోజులు ఉల్లి వెల్లుల్లి తినకుండా ఈ మాసంతో ఉండగలిగితే చాలా చాలా విశేషం.
శనివారము. ఓకే. హ్మ్.
దానం ధర్మం చేస్తే ఇంకా పుణ్యం. లేదు కనీసం ఇది ఇది పాటించండి, దీనివల్ల కూడా మీకు మంచి లాభాలు పుణ్యం వచ్చే అవకాశం ఉంది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.